ఈ సెల్ ఫోన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ దాంట్లో ఇండియా టాప్ 2 ప్లేస్కి వచ్చింది. మన వరకు టాప్ 3 ఉండేది, టాప్ 2 ప్లేస్కి వచ్చింది అనమాట. అయితే దీంట్లో 20.5 బిలియన్ సెల్ ఫోన్స్ అనేవి జనరేట్ అవుతుంది. దీంట్లో ఎక్స్పోర్ట్స్ కూడా అవుతున్నాయి. ఒకేసారిగా 11,900% ఇంక్రీజ్ అయింది అనమాట ఏదే ప్రొడక్షన్. సో దీంట్లో 2.2 బిలియన్స్ ఏమో బయటికి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. 23%, 1.7 మిలియన్స్, దగ్గర దగ్గర 17 లక్షల మందికి ఉద్యోగాలు చేస్తున్నారు ఈ ఫీల్డ్లో. ఇక ఫ్యూచర్ కూడా ఇదే ఉంటుంది. సెల్ ఫోన్ల తయారీ అంతా ఎలక్ట్రానిక్స్ దానిపైనే భవిష్యత్తు అంతా ఆధారపడి ఉంటుంది. సో కాబట్టి మంచి సెల్ ఫోన్ దాంట్లో మాత్రం ఇప్పుడు ఒకప్పుడు చైనా ఉండేది, ఇప్పుడు మనం దగ్గరకు వచ్చేసాం. ఆల్మోస్ట్ చైనా మనము నువ్వా నేనా అనేటువంటి దానిపైన నడుస్తుంది అనమాట ఇది.